Hello friends, welcome to Mythri's world. ఈరోజు మనము ఇడ్లీ రవ్వతో దిబ్బరొట్టె చేసుకుందామండి. దానికోసం ముందుగా మనము మినపప్పును బాగా కడిగి మంచినీళ్ళు పోసుకొని ఒక ఆరు గంటల పాటు నాననివ్వాలి. అలాగే ఇడ్లీ రవ్వను కూడా బాగా శుభ్రంగా కడుక్కొని మంచినీళ్ళు పోసుకొని దీన్ని కూడా కాసేపు నాననివ్వాలి. తర్వాత మనం నానిన తర్వాత వీటి ఈ పప్పుని మిక్సీ పట్టుకోవాలి. చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి దీన్ని. ఆ మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని, అలాగే మనం ఇడ్లీ రవ్వను కూడా నానబెట్టుకున్నాం కూడా దాన్ని కూడా తీసుకొని ఆ నీటినన్నింటిని పిండేస్తూ ఆ గట్టిగా వచ్చినటువంటి ఆ రవ్వను ఆ పిండిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పిండిని మూత పెట్టి ఒక రాత్రంతా నాననివ్వాలి. మర్నాడు ఉదయానికి ఇది బాగా పొంగుతుంది. పొంగిన తర్వాత మనము ఆ గిన్నెను మూత తీసి అందులో సరిపడంత ఉప్పు వేసుకొని మనం బాగా కలుపుకొని ఇప్పుడు మనం దీన్ని దిబ్బ రొట్టెలాగా వేసుకోవాలి. దీనికోసం ప్యాన్ కానీ కడాయి కానీ పెట్టుకోవాలి. పెట్టుకొని కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. దీన్ని కూడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం కొంచెం మందంగానే ఈ ఇడ్లీ పిండిని వేసుకోవాలి. ఇది వేసుకొని మనము మధ్యలో ఒక చిన్న టీ గ్లాసులో నీళ్లు పోసుకొని ఆ మధ్యలో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల పిండి అంతా బాగా ఉడుకుతుంది. ఆ తర్వాత మనం మూత పెట్టి దీన్ని ఉడికించుకోవాలి. కొంచెం టైం పడుతుంది, నెమ్మదిగా సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత ఉడికిన తర్వాత తీసి ముందుగా గ్లాసును తీయాలి. తీస్తే మనకు లోపల ఫ్రై అయింది తెలుస్తుంది. ఒకవేళ ఉడకకపోతే ఇంకాసేపు ఉంచుకోవచ్చు. ఇది బాగా ఉడికింది. మళ్ళీ దాన్ని తీసి రెండో వైపు కూడా కొంచెం కాల్చుకోవాలి. కాల్చకున్నా ఓకే, కానీ కాల్చుకుంటే ఇంకొంచెం బాగుంటుంది. అంతే అండి, దిబ్బ రొట్టె రెడీ. దీన్ని చట్నీతో కానీ సాంబార్తో కానీ మన ఇష్టం దేనితోనైనా సర్వ్ చేసుకోవచ్చు. మీకు ఏ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.